నా కడుపున చెడబుట్టాడు వీడు, నా పరువంతా తీస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు, అలా చేస్తున్నాడు అని సత్యం మీదికి ఎగిరిపడుతుంది ప్రభావతి. నా కడుపులో ఇలా చెడబుట్టాడని మాట్లాడుతుంటే మీనాకు లోపల పాపం చాలా బాధేస్తుంది. ఎప్పుడు ఇంతే, ఏదో ఒక గొడవ పైకి తీసుకొస్తాడు అని అంటుంది ప్రభావతి. ఇంతలో మీనా జాలిగా చూస్తూ లోపల మదన పడుతూ ఉంటుంది. అందరూ తనను వేలెత్తి చూపిస్తుంటారు. ఏంటి మీనా, చేసిందంతా నువ్వే నువ్వే చేస్తున్నావు, వాడిని అదుపులో పెట్టుకోవడం తెలియదా అంటది ప్రభావతి. మంచిగా రోహిణి మరియు మనోజ్కి ఇదే దొరికింది కదా సందు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ పాపం శృతి మాత్రం అలా కాదు. ఏంటంటే మీనా అని అంటున్నారు, చేసింది తాను, మీనానెందుకు నిందిస్తున్నారు అంటుంది. ఇంతలో సత్యం చాలా బాధగా దిగులుగా కూర్చుంటాడు, చూస్తూ ఉండిపోతాడు. మీనా, ఏంటత్తయ్య నేను చెప్తే తను చేస్తుంటే కొంగున కట్టేసుకున్నావనని అప్పుడు నన్నే అంటారు, మళ్ళీ ఇప్పుడు నన్నే అంటారు, ఇలా చేయడం కరెక్టేనా ఆంటీ, అయినా తను అలా చేయడు అని అంటుంది మీనా. ఇంతలో శృతి చాలా లేదాంటీ ఇలా చేయడు బాలు, అలా ఎప్పటికీ చేయడు అని అంటుంది. కానీ ప్రభావతి ఊకుంటుందా అండి? లేదు, చేసిందంతా నువ్వే, వాడిని ఇలా రెచ్చగొడుతున్నావు అంటుంది ప్రభ. మీనా, లేదా ఆంటీ నేను ఎందుకు అలా చేస్తాను, తను అలా చేయరు అని చెప్తుంది. శృతి మాత్రం పాపం బాలుని వెనికేసుకొస్తుంది. ఏం చేశాడు ఇంతగానం తప్పు, కేవలం తాగాడు అంతే కదా, ఇప్పుడే తాగుతున్నాడా, ఎప్పుడైనా తాగేవాడే కదా, అయినా తాగి బాలు కారు డ్రైవింగ్ చేయడు అని అంటుంది శృతి. అవును, రవి కూడా అలా అంటాడు. అవునా అమ్మ, అన్నయ్య అలా తాగడు, ఎప్పుడు తాగి డ్రైవ్ చేయడు అంటుంది. అంటే నేనేనారా తప్పు చేస్తుంది, మీరందరూ ఓకే కానీ నేనే తప్పు చేస్తున్నానా అంటుంది ప్రభావతి. ఇంతలో శృతి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది ప్రభావతికి. చూడు మీ అమ్మాయి ఫోన్ చేస్తుంది అంటుంది. ఏంటండి అని ఫోన్ చేస్తుంది శృతి వాళ్ళ అమ్మ. దెప్పి పొడవడానికి ఫోన్ చేస్తుంది. చూసారా వీడియో, అందరూ ఆనందంగా ఉన్నారా, ఏం చేస్తున్నారు అని లోపల నవ్వుతూ రెచ్చగొడుతుంది. ఇంతలో శృతి ఫోన్ తీసుకొని, ఏంటమ్మా నువ్వు రెచ్చగొడుతున్నావు, ఇలా చేయడం నీకేమైనా కరెక్టేనా, ఏం చేశాడు ఇంతగానం, ఏం తప్పు చేశాడని ఫోన్ చేసి బాగా మాట్లాడుతున్నావు, అవసరమా మమ్మీ ఇదంతా చేయడం, మాకులేని తిప్పల మీకేంటి మమ్మీ, ఇంతగా ఏం చేయలేదు అని చెప్తుంది. చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలో బాలు ఆటోలో దిగి లోపలికి వస్తాడు. లోపల ఈ వీడియో అసలు ఎవరు తయారు చేశారు, ఎవరు ఇలా చేశారని బాధపడుతూనే లోపలికి వస్తాడు బాలు. ఏంటి ఎవరు పోయారు ఇంట్లో, అందరు ఇలా కూర్చున్నారు అనుకుంటూ లోపలికి వస్తాడు బాలు. ప్రభావతి, ఏంటిరా నీకేం తెలియనట్టు మాట్లాడుతున్నావు అంటుంది ప్రభావతి. నాన్న మీరు కూడా ఇలానే నమ్ముతారా నాన్న నన్ను, నాకు పోలీసులు వచ్చి నా కారు తీసేసుకున్నారు, నా లైసెన్స్ తీసేసుకున్నారు అని చెప్తాడు. చేతులు పైకెత్తి కొట్టడానికి పోతున్నాడు సత్యం. నా పరువు తీసావు కదరా, ఇప్పటి వరకు నేను ఏమనలేదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా బాధ అవుతుంది అంటాడు సత్యం. ఏంటంకుల్ మీరు కూడా శృతి అలానే అంటారా బాలుని అంటుంది శృతి.
శృతి నువ్వు కూడా నమ్మవా నన్ను అంటే, చూస్తున్న వీడియో అలానే ఉంది కదా బాలు అంటుంది. ఇప్పటికే సంజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాడు. ఆహా ఎంత బాగా దొరికావురా నాకు అని. అదే వీడియోను మౌనికకు చూపించడానికి ఇట్రా మీ అన్నయ్య ఘనకార్యం చూస్తూ కానీ అని చూపిస్తాడు. ఎప్పుడెప్పుడు నాకు దొరుకుతాడా అని చూస్తాను కదా, లేదు ఇప్పుడు తనే తను దొరికాడు నా చేతికి అనుకుంటూ వాళ్ళ చెల్లెకు చూపించుకుంటూ మీ అన్నయ్య ఘనకార్యం చూడు, మా అన్నయ్య చాలా మంచోడు పతివ్రతుడు అని అంటావు కదా, ఇప్పుడు చూడు అని అంటాడు. ఫోన్ తీసుకొని చూస్తూ ఒక్కసారిగా షాక్ గురవుతుంది మౌనిక. బాలు ఇంట్లో ఎవరిని చెప్పడానికి అంటే నేను తాగలేదు అని చెప్పడానికి నమ్మించడానికి ప్రయత్నం చేసినా ఎవ్వరు నమ్మరు. చివరికి మీనా కూడా లోపల తెలుసు బాలు విషయం, కానీ బయటికి మాత్రం తప్పదు కదా అండి, ఎలా సమర్థించుకోవాలో అర్థం కాక ఈ చేతులు పట్టుకొని ప్రాధేయపడతాడు బాలు. అయినా తను చేతులు విడిపించుకొని జాలీగా వెళ్ళిపోతుంది. దాంతో చాలా బాధపడతాడు బాలు. లేదు మీనా నువ్వు కూడా నమ్మవా, బయట వాళ్ళంటే ఏమో కానీ నేను తాగలేదు మీనా, నేను తాగలేదు అని ఎంతగానో బ్రతిమిలాడతాడు. తెల్లవారి తన అడ్డా దగ్గరికి వస్తాడు. వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పుకుంటూ బాధపడతారు. అరే ఎవ్వరు నమ్మట్లేదురా, కనీసం మా ఇంట్లో వాళ్ళు కూడా నమ్మలేదు, మీనా కూడా నమ్మకపోతే నాకు చాలా బాధ అవుతుందిరా అని అంటాడు. ఇంతలో మౌనిక ఫోన్ చేస్తుంది బాలుకి. అన్నయ్య ఏంటన్నయ్య మీరు ఎందుకు భయపడుతున్నారు, నువ్వు తప్పు చేయవన్నయ్య, నువ్వు తప్పు చేయవని నాకు తెలుసు అని మౌనిక ధైర్యాన్ని ఇస్తుంది బాలుతో. చాలమ్మా నువ్వు ఒక్కదానివైనా నాకు ధైర్యాన్ని ఇచ్చావు, ఇది ఇంతకంటే ఎక్కువ నాకు అవసరం లేదు, నాలో ఒక మంచి మనోధైర్యాన్ని నింపావు, సరే అమ్మా అనుకుంటూ పెట్టేస్తాడు బాలు. ఇంతలో వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్తుంటాడు, అరే నా నిజాయితీ అనేది నేను నిరూపించుకోవాలరా, నిరూపించుకున్నప్పుడే నాకు ఇంట్లో గౌరవం దక్కుతుంది అని చెప్తాడు. తెల్లవారి మీనా పూలు ఆర్డర్ ఇవ్వడానికి స్కూటీ పైన వెళ్తుంది. వెళ్ళి అక్కడ స్టాండ్ వేసి పూలు తీసుకొని ఆర్డర్ ఇవ్వడానికి వెళుతున్న టైంలో గుణగాడు వస్తాడు. ఏంటక్కా ఇంకా మీకు ఏం బాధ లేదా, అయినా నీ వ్యాపారం నువ్వు చేసుకుంటున్నావు అని దెప్పి పొడుస్తూ ఉంటాడు. ఇంతలో మీనాకు చాలా కోపం వస్తుంది. వీడేంటి మాకు చెప్పడం ఏంటి అన్నట్టుగా మనసులో అనుకొని ఏంటిరా అన్నట్టుగా చూస్తుంది. అయినా గుణ వదిలిపెట్టకుండా ఏదో గునిపిస్తూ ఉంటాడు. ఇలా చేశాడు, నువ్వు నన్ను అన్నావు కదా, మీ ఆయన ఇట్లా చేశాడు, వైరల్ అవుతుంది వీడియో చూడలేదా అని మాట్లాడతాడు. అరే మా ఆయన గురించి ఇంకొకసారి తప్పుగా మాట్లాడావనుకో చెంప చెడేలు అనిపిస్తారా ఈ వెధవ అనుకుంటూ చేతులు లేపుతుంది అప్పటికి కొట్టడానికి. ఏంటక్క నిజమే కదా, నన్ను కొట్టడానికి నీకు చేతులు రావట్లేదా అంటాడు. ఇంతలో బాలు మీనా దగ్గరికి వచ్చి లేదు మీనా నేను ఆ తప్పు చెయ్యలేదు అని మాట్లాడతాడు. ఇంతలో మౌనిక మీనాకు ఫోన్ చేసి, వదిన నువ్వు కూడా నమ్మట్లేదా అన్నయ్యను, నువ్వు కూడా నమ్మకపోతే ఎలా, నువ్వు వీడియో సగమే చూసావు, ఒకసారి మొత్తం చూడడానికి ట్రై అయ్యని చెప్తుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మీనా బార్ దగ్గరికి వెళ్ళి సీసీ కెమెరా ఫుటేజ్ చూసి అసలు నిజాన్ని బయట పెడుతుంది. మీనా తెలివితో తన భర్తను బయటికి తీసుకొచ్చే బాధ్యత మీనా భుజాన వేసుకుంటుంది. చూడాలి ఫ్రెండ్స్, ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏం చేసి మీనా తన యొక్క కార్ని, తన యొక్క భర్త పరువును ఎలా బయటికి తీసుకొస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. ఎవరికైనా ఇలా సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్. భార్య అనేది భర్తకు, భర్త అనేది భార్యకు సపోర్ట్ ఉంటేనే మనం ముందుకు పోగలుగుతాం, సొసైటీలో గౌరవంగా బ్రతకగలుగుతాం. Okay friends, thank you very much. Subscribe please.